సత్తెనపల్లి పట్టణంలోని నరసరావుపేట రోడ్లో దీర్ఘకాలికంగా ఉన్న డంపింగ్ యార్డ్ సమస్యలను పరిష్కరించామని, అలాగే ఏరియా వైద్యశాల, వెల్నెస్ సెంటర్లు, తహసీల్దార్ కార్యాలయం, డ్రైనేజీ వ్యవస్థ ఆధునీకరణ ఇలా ఎన్నో అభివృద్ధి పనులు జగనన్న ప్రభుత్వ హయాంలో చేయగలిగామని రాష్ట్ర జల వనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు అన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ చల్లంచర్ల లక్ష్మీ తులసి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడుతూ మరో కొద్ది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని, మనకు మరో సమావేశం కూడా ఏర్పాటు కాకపోవచ్చన్నారు. ఇక్కడ పోటీ చేసేది నేనేనని, గెలుపు నాదేనని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల అనంతరం కౌన్సిల్ సమావేశంలో పాల్గొంటానన్నారు. పట్టణంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయన్నారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత సమిష్టి కృషితో వాటిని పరిష్కరించుకుందామన్నారు.
కోడ్ ఒకసారి వచ్చిన తర్వాత బహుశా next month second week ఆ థర్డ్ వీక్ సార్వత్రిక ఎన్నికల కోడ్ వచ్చి నిబంధనలకు అనుగుణంగా మనం నడుచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడు సమావేశం నామినల్గా పెట్టుకున్న కీలకమైన నిర్ణయాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఫుల్ ఫ్లెడ్జెడ్గా మళ్ళా సమావేశాన్ని పెట్టుకొని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. శాసనసభకు నా టర్మ్కి అయిపోతుంది. మీ టర్మ్ ఇంకా 2 సంవత్సరాల వరకు ఉంది, మార్చి వరకు. ఈ మార్చికి మూడో సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ మార్చి తర్వాత 26 మార్చికి మళ్ళీ తిరిగి మున్సిపల్ ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, నేను శాసనసభ్యుడిగా ఉండగానే ఎన్నికలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మళ్ళా కూడా నాకున్న విశ్వాసం ఏమిటంటే, మళ్ళా తిరిగి ఎన్నికల తర్వాత జరిగేటటువంటి సమావేశానికి కూడా నేనే ఈ సీట్లో కూర్చుంటాను. దానితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ అధికారంలోకి వస్తుందని కూడా నేను విశ్వసిస్తున్నాను. నేను ఆ విశ్వాసాన్ని మున్సిపాలిటీలో చాలా విషయాలు చేశాం, చాలా విషయాలు ఇంకా కొరవ కూడా ఉన్నాయి, ఉంటాయి సహజంగా. నాకున్నంత వరకు, నాకు గుర్తున్నంత వరకు ఎవ్వరూ చేయలేని పనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నరసరావుపేట రోడ్లో ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి డంపుని క్లియర్ చేసి ఈ సత్తెనపల్లికి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశామని సగర్వంగా ఈ సందర్భంగా నేను ఇంకా అనేక కార్యక్రమాలు చేశాం. వెల్నెస్ సెంటర్స్ నిర్మాణం చేశాం. ఎంఆర్ఓ ఆఫీస్ని సగంలో నిర్మాణం చేసి వదిలేస్తే దాన్ని కంప్లీట్ చేశాం. డ్రైనేజీకి సంబంధించినటువంటి విషయాలు కూడా శ్రద్ధ తీసుకొని కొన్ని చేశాం. చాలా విషయాలను, అపరిష్కృతంగా ఉన్నటువంటి విషయాలను చిత్తశుద్ధితో పనిచేయడానికి ప్రయత్నం చేశాము. మళ్ళా కూడా చేస్తాము అనేది ఈ సందర్భంగా నేను చెప్పను. ఇంకా సమస్యలు లేవంటే ఉంటాయి, నిరంతరం సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేటటువంటి అవకాశాన్ని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తారని, మళ్ళా కౌన్సిల్లో కూడా మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఒకటి నేను చెప్తున్నా, మళ్ళా శాసనసభ్యుడిగా నేనే పోటీ చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులతో మళ్ళా గెలుస్తాననే విశ్వాసంతో ఉన్నానని మనవి చేస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.